అవాస్తవాలు. ప్రభుత్వం అనుకుంటే ఏదైనా చెయ్యగలదని చెప్పడానికి రేపు ఉదయం 6 గంటలకి సచివాలయంలో ఉన్న ప్రతి ఉద్యోగి 50 ఇళ్ళకొచ్చి 6 గంటల నుంచే 7,000 రూపాయలు పింఛనిచ్చి ప్రభుత్వం అనుకుంటే ఏదైనా చెయ్యగలదనే విషయాన్ని రేపు నిరూపితమవుతుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. దీనిలో ప్రతి ఒక్కరూ ఒక పండగ వాతావరణంలో, ఇంతకంటే మంచి కార్యక్రమం లేదు. పేదవాడికి 4,000 రూపాయలు పింఛనంటే వాడి చేతిలో 2-3 ఎకరాల భూమి ఉన్నట్టుగా లెక్క. ఈరోజు 2-3 ఎకరాల భూమి ఉన్న రైతు కౌలుకిస్తే ఎంత వస్తుందో, ఈరోజు ప్రభుత్వం పైసా పెట్టుబడి లేకుండా ఒక్కొక్క పింఛన్దారుడికి అంత డబ్బు అందించేసినటువంటి బ్రహ్మాండమైనటువంటి పథకం. Srikakulam జిల్లా ప్రజలారా, రాష్ట్ర ప్రజలారా, ఇది ఒక పెద్ద పండగ. మా శాసనసభ్యులు, అధికారులు ప్రతి ఒక్కరూ రేపు 6 గంటలకే ఇంటింటికి వచ్చి ఈ కార్యక్రమాన్ని ప్రారంభిస్తున్నారు. దీన్ని ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకోవాలి. రాజకీయ పార్టీలు మారితే చాలా మంది పింఛన్లు తీసేస్తారు. కానీ మా నాయకుడు చంద్రబాబు నాయుడు కేబినెట్ లో స్పష్టంగా మాటిచ్చాడు.